రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపేందుకు ప్రయత్నిస్తున్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ రష్యా అధినేత వ్లాదిమిర్ పుతిన్తో నేరుగా సమావేశం కానున్నట్లు ప్రకటించారు. ఈ నెల 15న అమెరికాలోని అలాస్కాలో ఈ భేటీ జరగనున్నట్లు తన సోషల్ మీడియా వేదిక ట్రూత్లో ట్రంప్ వెల్లడించారు. పుతిన్తో జరిగే భేటీలో యుద్ధాన్ని ముగించడంపై చర్చలు జరపనున్నామని ట్రంప్ తెలిపారు. శాంతి ఒప్పందంలో భాగంగా భూభాగాల మార్పిడి ఉంటుందని వెల్లడించారు. వాస్తవానికి అలాస్కాలో పుతిన్ జెలెన్స్కీతో త్రైపాక్షిక భేటీ నిర్వహించాలని ట్రంప్ భావించారు. ఇటీవల అమెరికా ప్రత్యేక రాయబారి స్టీవ్ విట్కాఫ్ మాస్కో పర్యటన సమయంలోనూ ఇదే విషయాన్ని ప్రతిపాదించారు. కానీ దీనిపై క్రెమ్లిన్ నుంచి ఎటువంటి స్పందన రాలేదని తెలుస్తోంది. దీంతో తొలుత పుతిన్తో ద్వైపాక్షిక భేటీ జరిపి కాల్పుల విరమణ ఒప్పందానికి ఒప్పించాలని ట్రంప్ భావిస్తున్నట్లు సమాచారం. ఈ సమావేశంపై స్పందించిన రష్యా ట్రంప్ పుతిన్ల భేటీకి అంతరాయం కలిగించాలని కొన్ని దేశాలు తీవ్రంగా ప్రయత్నిస్తున్నాయని తెలిపింది. అందుకోసం రెచ్చగొట్టే ప్రకటనలు, తప్పుడు వార్తల్ని వ్యాప్తి చేస్తున్నాయని ఆరోపించింది.